నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వెలగపూడిలోని ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు. ఎన్నికల హామీల్లో భాగంగా ఐదు సంతకాలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి పునః ప్రారంభమైన పాఠశాలలు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో విద్యార్థులకు స్టూడెంట్ కిట్లు పంపిణీ చేసిన విద్యాశాఖ అధికారులు. స్వచ్ఛందంగా నామినేటెడ్ పోస్టులకు రాజీనామాలు సమర్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. కురిచేడు మండలంలో మూకుమ్మడిగా రాజీనామాలు. ఎర్రగొండపాలెంలో అవినీతిమయంగా మారిన ఉపాధి హామీ పథకం పనులు పర్యవేక్షణ లోపంతో దోచుకో దాచుకో అన్న రీతిలో వ్యవహరిస్తున్న అధికారులు. విజయవాడలోని వెలగపూడిలో గల ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నేడు బాధ్యతలను స్వీకరించారు. ముందుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన సతీమణి భువనేశ్వర్తో కలిసి సచివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సచివాలయంలో రాష్ట్ర ముఖ్య కార్యదర్శి సమక్షంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతల్ని చేపట్టారు. అనంతరం ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు మెగా డీఎస్సీపై ఆయన తొలి సంతకం చేశారు. తద్వారా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు అధికారులు స్పష్టం చేశారు. త్వరలోనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. దీంతో రాష్ట్రంలోని లక్షలాది మంది నిరుద్యోగులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, నాలుగు వేలకు పెన్షన్ పెంపు, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన ఫైళ్లపై మొత్తం ఐదు సంతకాలు చేశారు. నేను మాట్లాడే ముఖ్యమంత్రిని కాదని పనిచేసే వాడినని ఐదు సంతకాలతో మరోమారు చంద్రబాబు నిరూపించారు. నేటి నుండి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడుస్తుందని పలువురు విశ్లేషకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్లో నేడు పాఠశాలలు తెరుచుకున్నాయి. గతంలో జూన్ పన్నెండున పాఠశాలలు పునః ప్రారంభం కావాల్సి ఉండగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవం కారణంగా వాయిదా పడింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలు నేడు తెరుచుకున్నాయి. వేసవి సెలవుల అనంతరం ఏపీలో నేడు పాఠశాలలు తెరుచుకోనున్నాయి. ఇక విద్యార్థులు, ఉపాధ్యాయులు నేటి నుండి బడిబాట పట్టనున్నారు. ప్రతి ఏటా జూన్ పన్నెండు నుండి తరగతులు ప్రారంభమవుతాయి. కానీ ఈ ఏడాది నూతన ప్రభుత్వం కొలువుదీరనున్న నేపథ్యంలో అదనంగా ఓ రోజు సెలవు వచ్చింది. బడులు ప్రారంభమవుతున్న నేపథ్యంలో విద్యార్థులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించేందుకు విద్యార్థుల తల్లిదండ్రులు సైతం ప్రోత్సహించాలని పాఠశాల ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నూట ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని ఎందరినో ఉన్నత శిఖరాల్ని అధిరోహించేలా చేసిన ఘనత పాఠశాలకు ఉందని పేర్కొన్నారు. ఇలాంటి ఘన చరిత్ర కలిగిన పాఠశాలలో విద్యార్థులకు ఆధునిక ప్రమాణాలతో విద్యను అందించేందుకు ఉపాధ్యాయులు సిద్ధంగా ఉన్నారని, తల్లిదండ్రులు పాఠశాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత తమ పిల్లల్ని పాఠశాలలో చేర్పించి విద్యార్థుల భవిష్యత్తుకు మంచి మార్గాన్ని ఎంచుకునేలా ఏర్పాట్లు చేయాలని పిలుపునిచ్చారు.
మరో విద్యా వసంతం ఈరోజు ప్రారంభమవుతుంది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్చడాన్ని తల్లిదండ్రులు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నూట ఎనిమిది వసంతాల సుదీర్ఘ ఘన చరిత్ర కలిగినటువంటి ఈ విద్యావనంలో తయారైనటువంటి విద్యార్థులు ఈరోజు సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటూ వివిధ రకాల వివిధ రంగాల్లో వివిధ వృత్తుల్లో రాణించి గుర్తింపు తీసుకొచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. సకల వసతులతోటి సకల సంపదల నిలయంగా ఉన్నటువంటి విద్యాలయంలో పిల్లలను చేర్చడం ద్వారా అన్ని రంగాల్లో విద్యార్థుల్ని తీర్చిదిద్దేటటువంటి గొప్ప అవకాశం మనకు దొరుకుతుంది. నిష్ణాతులైనటువంటి అధ్యాపక బృందం నిశ్చితమైనటువంటి పర్యవేక్షణలో విద్యార్థులను అన్ని విధాలుగా తీర్చిదిద్దేటటువంటి బాధ్యతాయుతమైనటువంటి ఈ విద్యా సంస్థల్లో తల్లిదండ్రులు తమ పిల్లల్ని చేర్పించి వారి యొక్క ఉన్నతికి అవకాశాన్ని మాకు కల్పించవలసిందిగా మీ అందరినీ ఈ మీడియా ముఖంగా కోరుతున్నాం. గడిచిన విద్యా సంవత్సరాల్లో సాధించినటువంటి ప్రగతి ప్రతి ఒక్కరికి తెలుసు. విద్యార్థుల్ని ఉన్నతమైనటువంటి రంగాల్లోకి తీర్చిదిద్దడంతో పాటు వివిధ పోటీ పరీక్షల్లో అత్యున్నతమైనటువంటి స్థాయిలో రాణించినటువంటి విద్యార్థుల్ని మేము తీర్చిదిద్దామని చెప్పడానికి గర్వపడుతున్నాం. అలాగే ఈ విద్యా సంవత్సరంలో కూడా తల్లిదండ్రుల యొక్క సహకారంతో, మా ఉపాధ్యాయుల యొక్క కృషితో, పట్టుదలతో, సహకారంతో ఉన్నతంగా రాణిస్తామని చెప్పి తల్లిదండ్రులకు హామీనిస్తూ, మీ ద్వారా ప్రతి ఒక్కరు ఈ పాఠశాలకు వచ్చి సందర్శించి మీ పిల్లలను మా దగ్గర చేర్చి వారి యొక్క ఉన్నతమైనటువంటి భావి జీవితానికి బాటలు వేయటానికి మాతో చేయి కలపవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి సుదీర దూరాల నుండి వచ్చిన ప్రజలకు కొద్దిసేపు ప్రయాణ బడలిక తగ్గిస్తూ వారికి స్నాక్స్ రూపంలో కొద్దిపాటి ఆహార పదార్థాలను అందించినట్లు కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం నూతన ఒరవడికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా విజయవాడలో నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి వివిధ దూర ప్రాంతాల నుండి వచ్చి తిరిగి వెళ్తున్న వారికి వివిధ మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా స్నాక్స్ రూపంలో కొన్ని ఆహార పదార్థాలను అందజేసే ఏర్పాట్లు చేసింది. అందులో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కొద్దిపాటి ఆహార పదార్థాలను ఏర్పాటు చేశారు. కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బుధవారం రాత్రి ఏర్పాటు చేయగా కొమరోలు మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు, సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ముఖ్య అతిథులుగా పాల్గొని ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మల్లికార్జున నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి వెళ్లి తిరిగి వచ్చే వారికి ఈ ఏర్పాట్లు చేయమని కలెక్టర్ ఆదేశించారని, అందులో భాగంగా కడప, రాయచోటి, జమ్మలమడుగు, పొద్దుటూరు వెళ్లే వారి కోసం మొత్తం ఆరు వందల మందికి పులిహోర ప్యాకెట్లు, మంచినీటి బాటిళ్లు, అరటి పండ్లు, పెరుగు ప్యాకెట్లు లాంటివి అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ పవన్ కుమార్, పోలీస్ సిబ్బంది, తహసీల్దార్ కార్యాలయం కంప్యూటర్ ఆపరేటర్లు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, ఇతర తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారము పన్నెండవ తారీఖు ఉదయం చేసే సందర్భంగా శ్రీ ప్రకాశం జిల్లా కలెక్టర్ వారి ఆదేశానుసారం అందరం కూడా ఆ కార్యక్రమానికి విజయవాడకు పోయి తిరిగి వచ్చేటటువంటి మన ఈ కొమరోలు మండలంలో మధ్యలో ఉన్నటువంటి మనకు ఈ ప్రొద్దుటూరు, కడప, జమ్మలమడుగు ఎట్సెట్రా పోయేటటువంటి ఈ యొక్క వారి అందరూ కూడా సేద తీరి వారందరికీ కూడా హాయిగా వారి రిఫ్రెష్మెంట్ కావడానికి కా కావలసినటువంటి విధానంగా ఇక్కడ మనము ఈ యొక్క సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. పులిహోర ప్యాకెట్లు, అరటి పండ్లు, మరియు పెరుగు అన్నము, మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేస్తూ టాయిలెట్స్ కానీ, వాటర్ కానీ, వారు కూర్చునే విధానంగా కానీ, కుర్చీలు కానీ మిగతాయి కూడా అరేంజ్మెంట్ చేసి నేను, ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు, మా విఆర్ఓస్, మా స్టాఫ్ అండ్ అందరు కూడా ఉండి మేము వారి వారికి సర్వీస్ చేయడానికి ఇక్కడ ఉండటం జరిగింది. ఈరోజు చక్కగా వాళ్ళు ఇప్పుడు జమ్మలమడుగు కొన్ని బస్సులు వస్తున్నాయి, వాళ్ళకు కూడా ఇచ్చాం, హాయిగా ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా వచ్చిన వాళ్ళు వారి ఇంటికి సురక్షితంగా పోవాలనేటువంటి ఆకాంక్షిస్తూ ఆ దేవుని కూడా ప్రార్థిస్తూ చక్కగా వాళ్ళు వాళ్ళ కార్యక్రమానికి పూర్తి చేసుకొని ఇంటికి చేరి భార్యా పిల్లలకు చేరాలని మరోసారి కోరుకుంటూ మేము ఈ వారి కోసం ఇంకా ఎవరెవరు వస్తారు, ఇంకా ఎవరన్నా ఉన్నారో చూసి వాళ్ళందరికీ కూడా తగు భోజన సదుపాయాలు కల్పించి వాళ్ళని తీర్చినట్లయితే ఈరోజు మేము సీత జిల్లా కలెక్టర్ వారి ఆదేశానుసారం చక్కగా నిర్వర్తించాలని అందరం కూడా చక్కగా బద్ధులమై ఉన్నాం.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల వ్యాప్తంగా గురువారం నుండి పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. పాఠశాలలు తెరిచిన నాటి నుండి పాఠ్య పుస్తకాలు, విద్యార్థి కిట్లను పంపిణీ చేస్తున్నారు. రాచర్ల మండల విద్యాశాఖ అధికారులు కోటేశ్వరరావు మరియు గిరిధర్ శర్మ మాట్లాడుతూ పాఠ్య పుస్తకాలు పూర్తి స్థాయిలో మండల కేంద్రాలకు చేరుకున్నాయని, ప్రతి విద్యార్థికి ఉచితంగా ద్విభాషా పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, వర్క్ బుక్స్, కుట్టుకూలితో మూడు జతల యూనిఫామ్ క్లాత్స్, జత బూట్లు, రెండు జతల సాక్సులు, బెల్ట్, స్కూల్ బ్యాగుతో పాటుగా ఆరో తరగతి విద్యార్థులకు ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ తెలుగు డిక్షనరీ, ఒకటో తరగతి పిల్లలకు విక్టోరియల్ డిక్షనరీతో కూడిన కిట్ను పంపిణీ చేసినట్లు వారు తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఇవి అందజేస్తున్నట్లు వారు పేర్కొన్నారు.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని నామినేటెడ్ పోస్టుల ద్వారా పదవులు నిర్వహిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు తమ పార్టీ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోవడంతో స్వచ్ఛందంగా తమ పదవులకు రాజీనామా చేశారు. దర్శి ఏఎంసీ వైస్ చైర్మన్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న కండే గంగయ్య, డైరెక్టర్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న ముక్తిపూడి జమీమా కిరణ్, అడుసుమిల్లి రాజలక్ష్మిలు తమ పదవులకు రాజీనామా చేశారు. ఇదిలా ఉండగా కురిచేడు ప్రాథమిక వ్యవసాయ పరపతి కేంద్రం అధ్యక్షులుగా ఉన్న పోతిరెడ్డి నాగిరెడ్డి తన పదవికి రాజీనామా ఇచ్చారు. మొత్తం మీద కురిచేడు మండలంలో వివిధ నామినేటెడ్ పోస్టుల ద్వారా ఆయా పదవుల్లో ఉన్న అభ్యర్థులు స్వచ్ఛందంగా తమ పదవులకు రాజీనామా చేశారు. ఇదిలా ఉండగా దర్శి ఏఎంసీ చైర్మన్ గా షకీలా బుజ్జి కూడా రాజీనామా చేశారు. తమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రాజీనామా చేయడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమకు ఇచ్చిన నియామక ఉత్తర్వుల్లో తమ పదవులకు ఇంకా గడువు ఉన్నప్పటికీ వీరందరూ తమ యొక్క పదవులకు స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉపాధి హామీ పథకం ఉద్దేశం మంచిదే అయినప్పటికీ క్షేత్రస్థాయిలో పథకం అమలుపై సరైన పర్యవేక్షణ లేకుండా పోయింది. దీంతో అవినీతి పరులు అడ్డగోలు సంపాదనకు ఎగబడుతున్నారు. నిరుపేద కూలీలకు ఉపాధిని కల్పించి వలసల్ని అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉపాధి హామీ పథకం ఎర్రగొండపాలెం పరిధిలో అవినీతి కంపుతో ఆభాసు పాలవుతోంది. కొందరు అవినీతి పరులకు ఈ పథకం మంచి ఆదాయ మార్గంగా మారింది. దొరికినంత దోచుకోవడం, ఆపై చేతులెత్తేయడం అలవాటుగానే మారింది. పథకం పనుల జారీ వివరణ పొందుపరిచే బేతంచెర్ల రాళ్లు సైతం అమ్ముకుంటున్న వైనం ఉపాధి హామీలో జరుగుతుందంటే అతిశయోక్తి కాదు. డిఆర్డీఏ ఉన్నతాధికారులే అవినీతి పరులకు పరోక్ష సహకారం అందిస్తున్నట్లు తెలుస్తోంది. రైతుల పొలాల్లో తవ్విన కందకాల ఉంచే రాయలు సైతం అమ్ముకుంటున్న చందం ఆశ్చర్యం కలగక మానదు. గతంలో నంద్యాల జిల్లా బేతంచెర్ల నుండి వచ్చిన రాళ్లు పట్టణంలోని పలు కార్యాలయాల ఆవరణంలో ఉంచారు. రైతు పొలాల్లో జరిగిన కందక అంచనా వేసి రైతు పొలాల్లో పాతవలసిన రాళ్లు రైతుకు అందించకుండానే ప్రభుత్వ కార్యాలయ ఆవరణంలో నుండి మాయమైపోతున్నాయి. లక్షలు ఖర్చు పెట్టి తెచ్చిన రాళ్లు సద్వినియోగం కాకుండానే ఇలా తరలిపోవడంతో ఉపాధి హామీలో ఇక దోచుకోనిది ఏదో లేదని చర్చ ఎర్రగొండపాలెంలో జరుగుతోంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to news.
మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సహకారంతో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి వారి ఆధ్వర్యంలో శాంతిరామ్ ఐ హాస్పిటల్ కర్నూలు వారిచే ఈ నెల పదిహేనవ తేదీన మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు మైనార్టీల హక్కుల పరిరక్షణ సమితి మార్కాపురం శాఖ అధ్యక్షుడు మొగల్ జాబీర్ హుస్సేన్ తెలిపారు.
రాష్ట్ర అధ్యక్షులైన మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులైన ఫారూక్ షుబ్లీ గారి యొక్క సేవా మార్గాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క ఎంహెచ్పిఎస్ మార్కాపురం కమిటీ యొక్క ఆధ్వర్యంలో రేపు శనివారం నాడు పదహైదవ తేదీన శాంతిరామ్ ఐ హాస్పిటల్ యొక్క ఆధ్వర్యంలో మన మార్కాపురం శాసనసభ్యులైన కందుల నారాయణ రెడ్డి గారి యొక్క సహకారంతో ఈ ప్రెస్ క్లబ్ స్థానిక ప్రెస్ క్లబ్ యందు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరుగుతుంది. కావున ఈ మార్కాపురం పరిసర పరిసర ప్రాంత ప్రజలు ఎవరైనా సరే కంటి సమస్యలున్న వాళ్ళందరూ కూడా రేపు పదిహేనవ తేదీ శనివారం నాడు పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఈ యొక్క ఉచిత వైద్య శిబిరం ఉండడం జరుగుతుంది. ఎవరైతే కంటి రోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా స్థానిక ప్రెస్ క్లబ్ యందు వచ్చి తమ యొక్క కంటి పరీక్షలు చేయించుకొని ఎవరికైనా సరే ఆపరేషన్లు అవసరం ఉండి ఉండే మాట అయితే శాంతిరామ్ ఐ హాస్పిటల్ వాళ్ళు తమ యొక్క వాహనాల ద్వారానే వాళ్ళని కర్నూలు ఐ హాస్పిటల్ యందు తీసుకుని వెళ్ళి అక్కడే ఆపరేషన్ చేయించుకొని మరలా మార్కాపురంకి తిరిగి వచ్చే వరకు వాళ్ళ యొక్క వాహనాల ద్వారానే ఇక్కడ చేర్పించడం జరుగుతుంది. కావున ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క మంచి సదవకాశాన్ని వినియోగించుకోవాలని నేను మనవి చేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి ప్రభుత్వ ఎయిడెడ్ మరియు ప్రైవేట్ పాఠశాలలు ప్రారంభమైన విషయం విదితమే. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర మరియు బాలికల ఉన్నత పాఠశాలను భారతీయ జనతా పార్టీ నాయకులు సందర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందవలసిన స్టూడెంట్స్ కిట్స్ మరియు మధ్యాహ్న భోజనం అమలును ఈ సందర్భంగా వారు పరిశీలించారు. అనంతరం పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రధానమంత్రి పోషణ అభియాన్గా మార్చడం గురించి మండల విద్యాశాఖ అధికారి జింక వెంకటేశ్వర్లతో వారు చర్చించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు భవనాసి వెంకట రామాంజనేయులు, మట్యమల పుల్లయ్య, మునగనూరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పాఠశాలలు ఈ రోజు నుంచి ప్రారంభము అయ్యాయి. ఈ పాఠశాలకు సంబంధించినటువంటి మరి బూట్లు కానీ, షూస్ కానీ, బెల్ట్ కానీ, అలాగే తర్వాత నోట్స్ పుస్తకాలు కానీ, బ్యాగులు కానీ మా పిల్లలకు ఇవ్వడానికి మనం సం మేము సంసిద్ధమయ్యాం. అయితే ఇక్కడ దాదాపుగా టెక్స్ట్ పుస్తకాలు దాదాపు డెబ్బై పర్సెంట్ టెక్స్ట్ పుస్తకాలు రావడం జరిగింది. అవి రేపు ఇవ్వడం జరుగుతుంది. ఇవి స్టూడెంట్ కిట్స్గా వాటికి నామకరణము చేయడము జరిగింది. అలాగే మధ్యాహ్న భోజనము పథకానికి సంబంధించి కూడా ఈరోజు అన్ని పాఠశాలకు గుడ్లు సరఫరా చేయడము జరిగింది. అలాగే మధ్యాహ్న భోజనము మరి ప్రస్తుత పరిస్థితుల్లో మెను మార్చాలనేటువంటి ఆలోచన మరి ప్రభుత్వానికి ఉన్నట్టుంది. ఇంతవరకు మాకేమీ అవేవి మార్చమని రాలేదు. మరి అలాగే మరి టెన్త్ క్లాస్ రిజల్ట్ కూడా మరి గిద్దలూరు మండలంలో దాదాపు ఎనభై పర్సెంట్ రిజల్ట్ గిద్దలూరు మండలంలో రావటము జరిగింది. మరి అంతేకాకుండా ఈ పాఠశాలకు సంబంధించి సంసిద్ధత కార్యక్రమము మరి నిన్నటి నుంచే మండలంలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు అలాగే ఎంఈఓలో మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం వల్ల నిన్నటి నుంచే పాఠశాలను సంసిద్ధ కార్యక్రమం చేయడము జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈరోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఈ స్టూడెంట్ కిట్లు కూడా మరి రేపు కొన్ని రావడం జరుగుతుంది. మరి వచ్చిన వెంటనే అన్ని పాఠశాలలకు సరఫరా చేయటము జరుగుతుంది. అవి ప్రభుత్వం నుంచి మరి సరఫరా చేయమని ఆదేశాలు కూడా రావటం జరిగింది. కాబట్టి మరి ఈ ఈ కార్యక్రమము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేము విద్యాభివృద్ధికి మన గిద్దలూరు మండలంలో కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలు నేడు ప్రారంభమవుతాయి. సర్కారు బడుల్ని బలోపేతం చేయడానికి విద్యార్థుల తల్లిదండ్రులు సైతం సహకరించాలని మండల విద్యాశాఖ అధికారి రామ్దాస్ నాయక్ పిలుపునిచ్చారు. ఏపీలో నేటి నుండి పాఠశాల ప్రారంభమయ్యాయి. దీంతో విద్యార్థులు భారీ సంఖ్యలో స్కూళ్లకు హాజరవుతున్నారు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభ నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై ఇప్పటికే అధికారుల నుండి పాఠశాలలకు ఆదేశాలు అందాయి. ఇందులో భాగంగా స్టూడెంట్ కిట్లను ఎప్పటిలాగే విద్యా సంవత్సరం ప్రారంభం రోజు అందజేస్తున్నారు. కిట్లను ఆలస్యం చేయకుండా విద్యార్థులకు త్వరితగతిన పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. స్కూల్ బ్యాగులపై పార్టీ రంగులు ఉన్నప్పటికీ వాటిని కూడా పంపిణీ చేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం స్కూల్ బ్యాగుల్ని పార్టీ రంగులతో ముద్రించడం వృధా చేయకుండా విద్యార్థులకు ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు గత విద్యా సంవత్సరం వరకు పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలతో పాటు స్టూడెంట్ కిట్లను పాఠశాల తెరిచిన మొదటి రోజు అందజేశారు. ప్రతి విద్యార్థికి ఉచితంగా ద్విభాషా పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, వర్క్ బుక్స్, కుట్టుకూలితో సహా మూడు జతల యూనిఫామ్ క్లాత్, జత బూట్లు, రెండు జతల సాక్సులు, బెల్ట్, స్కూల్ బ్యాగుతో పాటుగా ఆరో తరగతి విద్యార్థులకు ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్, తెలుగు డిక్షనరీ, ఒకటో తరగతి పిల్లలకు పిక్టోరియల్ డిక్షనరీతో పాటు కూడిన కిట్ను ఇచ్చేవారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కూడా విద్యార్థులకు గతేడాది మాదిరిగానే స్టూడెంట్ కిట్లను అందించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. విద్యార్థులకు ఎనిమిది రకాల వస్తువులతో కూడిన స్టూడెంట్ కిట్లను పంపిణీ చేయడానికి విద్యాశాఖ ఏర్పాట్లు పూర్తి చేసినట్లు మండల విద్యాశాఖ అధికారి రామదాస్ నాయక్ వెల్లడించారు.
మలేరియా వ్యాధి సోకకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దోనకొండ మండల వైద్యాధికారి డాక్టర్ ఎన్ జగదీష్ ప్రజలకు పలు సూచన సలహాలు తెలియజేశారు.
మలేరియా మాసోత్సవం సందర్భంగా మలేరియా ఎలా, దేనివల్ల వ్యాప్తి చెందుతుంది, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆ మలేరియా అనేది మనకి సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని మీద చెప్పదలుచుకుంటున్నాను. మలేరియా అనేది it's an viral fever, vector borne disease అంటారు దీన్ని. సో ఫిమేల్ అనాఫిలస్ మస్కిటో అనే దోమ ద్వారా మనకి వ్యాప్తి చెందుతుంది. ప్లాస్మోడియం అనే parasite, Plasmodium falciparum, Plasmodium vivax, Plasmodium ovale ఇలా అంటారు. బట్ ఇంట్లో మెయిన్ ఏంటంటే మనకి ఫీవర్. అందుకనే మలేరియాని ఎలా మనం పీపుల్కి ఉందా లేదా అని చూడడానికి, ప్రజలకు ఉందా అని చూడడానికి ఫీవర్ సర్వే అని జరుగుతుంటుంది. సో ఫీవర్ అనేది దాంట్లో మెయిన్ సిమ్టమ్ అనమాట. సో ఫీవర్ రెండు రోజులకు ఒకసారి వచ్చే ఫీవర్ ఉంటుంది, హెవీగా టూ డేస్కి ఒకసారి ఫీవర్ వస్తుంది, త్రీ డేస్కి ఒకసారి వచ్చే ఫీవర్ ఉంటుంది. ఇర్రెగ్యులర్ ఫీవర్ అంటే ఈ టూ డేస్కి ఒకసారి హెవీగా అంటే థర్డ్ డే, త్రీ డేస్కి ఒకసారి అంటే ఫోర్త్ డే హెవీ ఫీవర్, ఇర్రెగ్యులర్గా అంటే రోజు మార్చి రోజు ఇర్రెగ్యులర్గా ఫీవర్ వస్తూ ఉంటుంది. సో డిఫరెంట్ పారాసైట్ వల్ల ఇలా ఫీవర్ వస్తూ ఉంటుంది. సో ఫీవర్ని బట్టి మనం వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మలేరియా ఉందా లేదా అని తెలుస్తుంది. సో అసలు ఈ మలేరియా అనేది దోమలలో వస్తుంది కాబట్టి ఆ దోమలు కుట్టకుండా మనం చూసుకున్నామంటే మనకి మలేరియా రాకుండా మనం చూసుకోవచ్చు. మస్కిటో రెపెల్లెంట్స్ వాడటం, ఫాగింగ్ అంటే మీ దగ్గరున్న ఈ సచివాలయంలో కానీ ఏఎన్ఎంస్ని కానీ ఎవరినైనా సరే మీరు సంప్రదించి ఇలా మాకు ఫాగింగ్ చేయండి, ఈ దోమల్ని దోమకాటుకు మేము గురి కాకుండా అని చెప్పడం, వీటి ద్వారా దోమతెరలు మెయిన్ దోమతెరలు కూడా వాడాలి. ఇవన్నీ వాడుతుంటే మనం ఏంటంటే ఈ మలేరియా అనేదాన్ని రాకుండా మనం అరికట్టవచ్చు. మలేరియా వన్స్ వచ్చిందంటే డ్రగ్స్ కూడా ఉన్నాయి, వాడాల్సిన డ్రగ్స్ ఉన్నాయి మలేరియాకి సంబంధించిన డ్రగ్స్. కానీ ఏదైనా సరే మనం prevention is better than cure అంటారు కాబట్టి మనం దాన్ని ప్రివెంట్ చేసుకోవడమే మొదటి మనం ప్రప్రథమ లక్ష్యం. దోమకాటుని మనం అరికట్టడం ఎలా అనేదాన్ని మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో. అంటే ఎందుకంటే మనం మలేరియాని రాకుండానే చూసుకోవాలి first. So prevention is better than cure అన్నాం కాబట్టి దోమకాటు రాకుండా చూడడం, దోమ తెరలు వాడడం, మొదటిగా పడుకునేటప్పుడు దోమ తెరలు వాడడం, ఇంట్లో కిటికీలకి మెష్ కంపల్సరీగా వాడడం, తర్వాత మస్కిటో రెపెల్లెంట్స్ వాడడం. ఈ పిచికారీ చేసేటప్పుడు పైరెత్రిన్ స్టాగ్నెంట్ వాటర్లో ఈ మురికి కాలువల దగ్గర ఎక్కడైతే ఈ మస్కిటోస్ ఆ లార్వాని రిలీజ్ చేస్తాయో సో అక్కడ మనం ఏంటంటే పైరెత్రిన్ వాడడం. వీటిని మనం కరెక్ట్గా ఫాలో అయ్యామంటే దోమకాటుని మనం అరికట్టొచ్చు, మలేరియా అసలు మనకు సోకకుండా మనం అరికట్టొచ్చు.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరాన్ని నేటి నుండి ప్రారంభమైందని, అన్ని ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలకు నేటి నుండి ప్రభుత్వ పాఠ్య పుస్తకాల్ని సరఫరా చేస్తున్నట్లు కొమరోలు మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో నూతన విద్యా సంవత్సరం నేటి నుండి ప్రారంభమైంది. ప్రభుత్వ ఎయిడెడ్ ప్రైవేటు పాఠశాలలు తెరుచుకున్నాయి. మొదటి రోజు కావడంతో పాఠశాలలో విద్యార్థుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. మరోవైపు మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద రెండో విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ప్రభుత్వ పాఠశాలకు పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలకు మరియు ఎయిడెడ్ పాఠశాలకు ప్రభుత్వ పాఠ్య పుస్తకాలు సిద్ధంగా ఉన్నాయని ఉపాధ్యాయులందరూ కూడా వాటిని తీసుకెళ్లాలని కోరారు. తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపి ప్రభుత్వం నుండి వచ్చే అన్ని సౌకర్యాలను పొందాలని కోరారు. వికలాంగుల పిల్లలకు కూడా కొమరోలు ప్రాథమిక పాఠశాలలో విద్యా బోధన ఐఆర్టీఏ ఉపాధ్యాయుల చేత బోధిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో M I S coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, సిఆర్పీలు నారాయణ, రామంజీ, పుల్లయ్య, రామంజనేయులు, కొమరోలు ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు అశ్విని కుమార్ మరియు ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విద్యార్థులకు అనేక కార్యక్రమాలను విద్యాభివృద్ధి కోసం అమలు చేస్తూ ఉంది. వీటిని అందరూ సక్రమంగా వినియోగించుకున్నట్లయితే గరిష్టంగా ప్రయోజనము చేకూరుతుంది. ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా మొదటిది మనం చెప్పుకోవాలంటే స్కూల్ కిట్స్ కింద విద్యార్థులకు ఒకటి నుంచి పదో తరగతి విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో, ఎయిడ్ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, యూనిఫాము, షూసు, బెల్ట్సు, మరి డిక్షనరీసు, మరి ఇలాంటివన్నీ కూడా వారికి అందజేయడం జరుగుతూ ఉంది. మరి అలాగే మధ్యాహ్న భోజన కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు మంచి పుష్టికరమైన ఆహార పదార్థాలను అందిస్తుంది. రాగి జావా, అలాగే సోమవారం నుండి శనివారం వరకు మెను ప్రకారం ఖచ్చితంగా అమలు చేయటం, అలాగే ఆ మెనూలో గుడ్డును రోజు మరి ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల విద్యార్థికి సంపూర్ణమైన పోషకాలు లభిస్తున్నాయి.
తర్వాత వికలాంగ విద్యార్థులకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. మరి బడికి రాని వాళ్ళకి, అలాగే పాఠశాలకు వచ్చి చదువుకునే వికలాంగ విద్యార్థుల కోసం ఎస్కార్ట్ అలవెన్సు, ట్రాన్స్పోర్ట్ అలవెన్సు నెలకు మూడు వందల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకంగా విద్యార్థులకు అందజేస్తూ ఉంది. మరి కొమరోలులో ప్రత్యేకమైన ఎంపీపీఎస్ నందు ఒక వికలాంగుల కోసం ప్రత్యేకమైన సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఉపాధ్యాయులు ఇద్దరు వాళ్ళకు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని బోధిస్తున్నారు.
పడమటిపల్లి గ్రామ సమీపంలోని నీరు లేని బావిలో గుర్తు తెలియని మృతదేహం గుర్తించినట్లు మార్కాపురం రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర్లు నాయక్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం గజ్జలకొండ పంచాయతీ పరిధిలోని పడమటిపల్లి గ్రామం నుండి గజ్జలకొండ రైల్వే స్టేషన్ కు వెళ్ళు రోడ్డు పొలం పక్కన ఉన్న నీరు లేని బావిలో గుర్తు తెలియని మృతదేహాన్ని స్థానికులు గుర్తించారు. అటుగా వెళ్తున్న రైతుకు కుళ్ళిన వాసన రావడంతో ఎక్కడ అని చూడడంతో బావిలో నుండి వస్తున్న వాసన ఆధారంగా ఏదో చనిపోయి ఉందని వెంటనే మార్కాపురం రూరల్ పోలీస్ స్టేషన్ కు సమాచారం అందజేశారు. అక్కడికి చేరుకున్న పోలీసులు బావిని పరిశీలించి మృతదేహాన్ని తీసేందుకు స్థానికంగా ఉన్న జేసీబీ డ్రైవర్తో మాట్లాడి సుమారు ముప్పై అడుగుల లోతులో ఉన్న బావిలో జేసీబీ సహాయంతో మృతదేహాన్ని బయటకు తీశారు. సుమారు ఒక నెల క్రితం బావిలో పడి ఉండవచ్చని భావిస్తున్నారు. మార్కాపురం రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర నాయక్ సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఎవరు అయినా హత్య చేసి ఇక్కడ పడవేశారా లేక ఆత్మహత్య చేసుకున్నాడనే కోణంలో దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. దర్యాప్తులో భాగంగా పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని మార్కాపురం జిల్లా వైద్యశాలకు తరలించారు. పోస్టుమార్టం రిపోర్టు ఆధారంగా కేసును త్వరితగతిన ఛేదించే అవకాశం ఉందని తెలిపారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.